మెదక్ జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలతో రోడ్లు, బ్రిడ్జిలు దెబ్బతిన్నాయి. నిజాంపేట మండలంలో మలక చెరువు ఉప్పొంగి ప్రవహించడంతో నిజాంపేట నుంచి నస్కల్, నందగోకులం వంటి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వరద దాటికి బ్రిడ్జి కొట్టుకుపోవడంతో నీరు పక్కనే ఉన్న పంట పొలాల్లోకి చేరి ఇసుక మేటలు వేసింది. దీంతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని, అలాగే నాణ్యమైన బ్రిడ్జిలను నిర్మించి రాకపోకలు పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. పట్టణంతో సహా మండలంలో పలు గ్రామాల్లో కూడా వర్షాభావం పరిస్థితితో జలమయమైన గ్రామాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం మనం నిజాంపేట మండలంలోని మల్కాచెరు చెరువు వద్ద ఉన్నాం. చెరువు వద్ద వరద ఉధృతి కొనసాగుతున్న పరిస్థితి. ఈ ఉధృతంగా కొనసాగడంతో ఈ నిజాంపేట నుంచి ఏదైతే నస్కల్ పోయే గ్రామానికి పోయే మిగతా ఆరు గ్రామాలు పోయే రోడ్డు ఏదైతే ఉందో లింక్ రోడ్డు మొత్తం కూడా కట్టవడం జరిగింది. కరెంటు స్తంభాలు కూడా ఒరగడం జరిగింది. జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయాయి అని చెప్పేసి రైతులు కూడా వాపోతున్న పరిస్థితి. ఇక్కడ కూడా ఈ పరిస్థితి నెలకొనడానికి ఏదైతే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల వలన ఈ రోడ్డు డ్యామేజ్ జరిగిందని రోడ్డు ఉధృతి జరిగింది. ఇక్కడ నుంచి కామారెడ్డికి ఏదైతే నిజాంపేట నుంచి కామారెడ్డి పోయే రోడ్డు ఉందో, బీబీపేట పోయే లింక్ రోడ్డు ఉందో, ఈ రెండు రోడ్డు వలన 6 గ్రామాలకు మొత్తం కూడా సదుపాయాలన్నీ రోడ్డు మొత్తము తెగిపోయిన పరిస్థితి కనబడుతుంది. మనతో మాట్లాడడానికి కొంతమంది రైతులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ పరిస్థితి కారణం ఏంది?
అతి భారీ వర్షాల వలన రైతులకు వందల ఎకరాలు నష్టపోవడం జరిగింది. దీన్ని తక్షణమే ఆర్థిక సాయం ప్రభుత్వం ఆదుకోవాలని. మొన్నటిదాకా యూరియా ప్రాబ్లం వలన ఎంతో మంది రైతులు నష్టపోయారు. ఇప్పుడు దీని వలన ఇంకా అతి భారీగా ఉసుక మెట్టలు పెట్టడం జరిగింది. వందల ఎకరాలు బాగా భారీ నష్టంగా నష్టపోయారు. మళ్ళా రైతులు ఏంటంటే ముఖ్యంగా 10 గ్రామాల ప్రజలు ఈ బ్రిడ్జి నుండి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడేది. చాలామంది ఇండ్లు కూలిపోవడం జరిగింది. ఈ అతి భారీ వర్షం వలన ప్రజల జీవన విధానము బాగా ఇండ్లు కోల్పోవడం జరిగింది. దీన్ని తక్షణమే ప్రభుత్వము ఒక్కొక్కరికి 50,000 రైతులకు పంట నష్టం వెంటనే తక్షణమే విడుదల చేయాలి. రోడ్డు మరమ్మతులు వెంటనే చేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నాము. నిజాంపేట గ్రామ ప్రజలు కోరుతున్నాము.
ఈ చెరువు మత్తడి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ పరిస్థితిలో రాకపోకలు కూడా మొత్తం నిలిచిపోయినాయి. దీనిపైన మనం ఏమంటారు?
అన్న, ఈ నిజాంపేటలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాల కారణంగా ఎన్నో బ్రిడ్జులు, నాణ్యత లేని బ్రిడ్జులు, అప్పట్లో గత ప్రభుత్వము నాణ్యత లేని బ్రిడ్జులని నిర్మించి ఇప్పుడు నిజాంపేట మండల కేంద్రంలో చూసుకుంటే ఈ మల్క చెరువు బ్రిడ్జ్ ఒకటి ఉంది కదా, ఇది ఇప్పుడు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ చుట్టుపక్కల నస్కలు నగరం అనే విలేజ్లు ఉంటాయి. నస్కల్ నగరం విలేజ్లు అక్కడ నుంచి ఒక దాదాపు ఒక 50-60 మంది విద్యార్థులు నిజాంపేట స్కూల్కి చదువుకోవడానికి వస్తారు. ఈ నాణ్యత లేని బ్రిడ్జ్ నిర్మించి దీని విద్యార్థులకు ఇప్పుడు ఇది కూలిపోయిన తర్వాత విద్యార్థులందరూ అక్కనే ఇప్పుడు స్కూళ్ళు రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ళకి సెలవులు ఇచ్చింది. ఆ సెలవులు ఇచ్చినాక రేపు స్కూల్ ఓపెన్ అయితే కావచ్చు, కానీ స్కూల్కి రాలేని పరిస్థితి ఇప్పుడు నిజాంపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, నాణ్యత ఉన్నటువంటి కాంట్రాక్టర్, మంచి కాంట్రాక్టర్లను పట్టుకొని ఈ బ్రిడ్జ్ను, ఈ ఫ్లో తగ్గంగానే వెంటనే బ్రిడ్జ్ను నాణ్యతతోటి నిర్మించాలని చెప్పేసి కోరుతున్నాము.
బ్రిడ్జి కూలిపోవడం వల్లనే పూర్తిగా రాకపోకలు బంద్ అయినాయని చెప్పేసి నిజాంపేట నుంచి ఏదైతే రామాయంపేటకు ఈ స్కూల్ విద్యార్థి సంస్థల్లో విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తుంటారని నిత్యం ప్రయాణం చేస్తూనే ఉంటారని చెప్పేసి మనతోని చెప్తున్నారు. అదేవిధంగా నా బ్రిడ్జిని నిర్మించి ఈ రైతులు ఏదైతే పంట నష్టపోయినామో పంట నష్టపరిహారం కూడా చెల్లించాలని, రైతులకు ఆదుకోవాలని చెప్పేసి మనతోని నిజాంపేట గ్రామస్తులు తెలుపుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా 9, సిద్దిపేట.